నమస్తే, Citizen Force news కు స్వాగతం. ఆర్థిక ఇబ్బందుల వల్ల ఏ ఒక్క క్యాన్సర్ రోగికి కూడా చికిత్స అందకుండా పోకూడదనే Citizen Force Foundation సంకల్పానికి తన పూర్తి మద్దతు ఉంటుందని పామర్రు ఎమ్మెల్యే Varla Kumar Raja హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu మానస పుత్రిక అయిన P4 కు Citizen Force Cancer Club సారూప్యంగా ఉందని ఆయన పేర్కొన్నారు. క్యాన్సర్ రోగులకు Citizen Force హాస్పిటల్ సంజీవనిలా మారి అనేక మంది స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుందని ఆయన అభిప్రాయపడ్డారు.
ఆయన హాస్పిటల్ అన్న మొదటి క్షణం నా నోటెమ్మటి వచ్చిన మాట, ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలరు మా పిల్లలకి, మా కాన్స్టిట్యున్సీలో ఉన్న డిగ్రీ పూర్తయి, లేకపోతే సైన్స్ లైన్లో పూర్తయి, లేకపోతే అటెండర్, లేకపోతే ఇంకొకటి సూపర్వైజర్, లేకపోతే ఇంకోటి, ఎన్ని ఉద్యోగాలు అంటే గట్టిగా చాలామంది లోకల్గా అవసరం పడతారు. రైట్, అది కావాలి, మీరు ఎప్పుడు పెడతారు హాస్పిటల్ చెప్పండి అని అడిగడిగిన ఆయన్ని అడుగుతూనే ఉన్నా. ఈరోజు ఆయన ముందుకొచ్చారు, ఇలాంటి కార్యక్రమం పెట్టారు.
ముళ్లపూడి అభయాంజనేయ స్వామి దేవస్థానం వద్ద జరిగిన Citizen Force Cancer Club అవగాహన ప్రచార సదస్సులో ఎమ్మెల్యే కుమార్ రాజా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముళ్లపూడి, వేల్పూరు, ఐనంపూడి, హనుమంతపురం గ్రామాలకు చెందిన వందలాది మంది పాల్గొని క్లబ్లో సభ్యులుగా నమోదు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ సమస్యల పరిష్కారానికి తాను నిబద్ధతతో పనిచేస్తున్నానని, ప్రతి సమస్యను పరిష్కరిస్తూ వస్తున్నానని తెలిపారు. నియోజకవర్గ సమస్యలపై అసెంబ్లీలో 19 సార్లు గలమెత్తానని పేర్కొన్నారు. ప్రతి ఇంట్లో పెద్ద కుమారుడిని నేనే, నియోజకవర్గానికి పెద్ద పాలేరును నేనే అని ప్రజల హర్షధ్వానాల మధ్య ఆయన తెలియజేశారు. నియోజకవర్గంలో Citizen Force క్యాన్సర్ హాస్పిటల్ ఏర్పాటు చేయడం అభినందనీయమని, దీని ద్వారా ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని అన్నారు. తమ ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి, భవిష్యత్తు అనే మూడు అంశాలకు ప్రాధాన్యతనిస్తూ త్రిశూల వ్యూహంతో ముందుకు వెళుతోందని తెలిపారు. కృష్ణా జిల్లా నడిబొడ్డున ఉన్న పామర్రు నియోజకవర్గం త్వరలో అభివృద్ధికి కేంద్రంగా మారుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. సదస్సులో Citizen Force Foundation CMD P Ramesh Babu మాట్లాడుతూ జాతీయ స్థాయి వైద్య సంస్థగా ఈ హాస్పిటల్ను అభివృద్ధి చేస్తామని అన్నారు. దేశానికి జాతీయ పతాకాన్ని అందించిన ఈ ప్రాంతంలో ప్రపంచ స్థాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, వైద్య పరిశోధనా సంస్థను నెలకొల్పుతున్నట్లు వివరించారు.
ఇక్కడ కట్టబోయే క్యాన్సర్ హాస్పిటల్లో డబ్బులు లేక పేషెంట్ని బయటికి పంపించేసాం, కానీ ఇంటికి వెళ్ళి చనిపోయాడన్న మాట రాకుండా ఉండాలి. మేము గతంలో పడ్డ బాధ ఎవరో పడకూడదని ఉండడానికి ఈ క్యాన్సర్ క్లబ్ అని చెప్పి స్థాపించడం జరిగింది.
ఆర్థిక ఇబ్బందుల కారణంగా వైద్యానికి దూరం అవుతున్న క్యాన్సర్ రోగులకు సహాయం అందించడం కోసమే Citizen Force క్యాన్సర్ క్లబ్ను ఏర్పాటు చేశామని వెల్లడించారు. ఈ క్లబ్లో సభ్యులుగా చేరితే క్యాన్సర్ బాధితులకు సహాయం చేయవచ్చని, అవసరమైతే సహాయం పొందవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో ముళ్లపూడి గ్రామ సర్పంచ్ పక్కాల అంజిబాబు, జనసేన నేత తాడిశెట్టి నరేష్, వైస్ ఎంపీపీ కొడమంచిలి మహేష్, మాజీ ఎంపీటీసీ లింగమనేని బాబురావు, స్థానిక నాయకులు, వివిధ గ్రామాల సర్పంచులు పాల్గొన్నారు.